హలో ఫ్రెండ్స్, నమస్తే. మీరు మన యాదాద్రి భువనగిరి జిల్లాలో ఎక్కడైనా పర్లేదు, ఒక మంచి ల్యాండ్ కావాలి, అది రోడ్డుకే ఉండాలి, ఏదైనా కంపెనీ పర్పస్లో కానీ, ఇది మనకు పత్తి మిల్లు కానీ, రైస్ మిల్లు కానీ, కోళ్ళ ఫామ్ కానీ కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇది మొత్తం 6 ఎకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి కూడా. మనం వీడియోలో చూస్తున్నాం, క్లియర్గా ఉన్నదండి. నాలుగు మూలలు ఒకే లెవెల్. ఇందులో రౌతు కానీ, బండ కానీ, గుండు కానీ ఏమి ఉండదండి. చూడొచ్చు, మన కింద అక్కడ చెట్ల వరకు ఈ రోడ్డు కాంచి స్టార్ట్ అయితే కింద చెట్లు పడుతున్న చెట్లలో కూడా కనీలు ఉంటాయి. ఇందులో ప్రజెంట్ బోరు కానీ బావి కానీ ఏం లేదు. క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ల్యాండ్ కోసం చూస్తున్నారు, ఇది మంచి క్లియర్ టైటిల్తో ఉన్న 6 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం 80 లక్షలు చెప్తున్నారండి. చూడొచ్చు వీడియోలో, చాలా బాగున్నది. రోడ్ ఫేసింగ్ మనకు ఒక 600 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇది రైస్ మిల్లుకు, పత్తి మిల్లుకు అయితే సూపర్ ఉంటుందండి. ఇది రాయగిరి నుంచి మోత్కూరుకు వచ్చే 100 హైవే రోడ్డుకు కేవలం ఒక 3 కిలోమీటర్లు సింగిల్ బీట్ రోడ్డు ఉంటుందండి. ఈ ల్యాండ్ మీదకి రావాలంటే. Okay friends, thank you.